అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ టమాటా పెరుగు కర్రీ అండి. చాలా బాగుంటుంది, అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా హెల్త్ బాగున్నప్పుడైతే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకే ఇవాళ హెల్త్ బాగాలేదండి, కొంచెం వాయిస్ కూడా అందుకే మారిపోయింది. అందుకే బాగుంటుంది నోటికి అని చెప్పి చేస్తున్నాను టమాటా పెరుగు కర్రీ. మొదలు బాండి పెట్టి ఆయిల్ ఒక స్పూన్నర వేసి, పోపు దినుసులు వేసి, నాలుగు వెల్లుల్లి గబ్బాలు దంచి వేసి, కరివేపాకు పసుపు వేసి వేగిన తర్వాత నేను రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కోసుకుంటున్నానండి. బాగుంటుంది బాగా మగ్గి పులుపులో. ఒక ఉల్లిపాయని ముక్కలుగా కోసుకుని అవి వేసి వేయించి, ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకుని లైట్గా వేగుతూ ఉండగా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ టమాటాలను తీసుకున్నానండి ముక్కలుగా కోసుకుని. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసి లో ఫ్లేమ్లో పెట్టి మనం లైట్గా ఫ్రై చేసి ఒక నిమిషం. ఇప్పుడు కారం వేసుకోవాలి, ఒక అర స్పూన్ అండి. మీరు బాగా ఎక్కువ కారం తింటే స్పూన్ వేసుకోండి. కారం కూడా వేసి పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసి తిప్పి ఒక నిమిషం. ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే టమాటా బాగా మగ్గుద్దండి, అంటే బాగా పేస్ట్లా అయిపోద్ది అనమాట లో ఫ్లేమ్లో పెట్టుకుంటే. మధ్యలో ఒక్కసారి తిప్పుకోండి. అసలు బాగా జ్యూసీ బాగా వచ్చిందండి టమాటాల్లో, అసలు ఇంత కూడా వాటర్ పోయలేదు నేను. చూసారా, కూర మ్యాక్సిమం అయిపోయింది నైంటీ పర్సెంట్. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒక నిమిషం తిప్పుకుని ఇప్పుడు పెరుగు వేసుకోవాలండి. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. ఈ పెరుగు వేసిన తర్వాత ఒక్క నిమిషం తిప్పి మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ నోటికి చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది అనమాట. ఎప్పుడు చేసుకున్నా సరే, బాగున్నప్పుడైనా బాగోలేనప్పుడైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe my channel.